హాయ్ అండి, welcome to Shanthi's lifestyle two four six YouTube channel అండి. ఈరోజు నేను బళ్ళారికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బాలాజీ క్యాంప్లో కొలువైనటువంటి శ్రీ అమృతేశ్వర స్వామి ఆలయం దర్శించడానికి వెళ్ళాము. నేను, మా ఆయన, మా పాపతో కలిసి. ఆలయం వ్యూ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఈ టెంపుల్ని మన ప్రముఖ సినీ నిర్మాత సా శ్రీ సాయి కొర్రపాటి గారు తన సొంత ఖర్చులతో నిర్మించారు. అంతేకాకుండా ఈ ఆలయం అంతా కూడా ఇసుక, మట్టి, ఇసుక, సిమెంటు ఎటువంటిది యూజ్ చేయకుండా కేవలం కృష్ణశిల అనే రాయితో మాత్రం కట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. మేము సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా వెళ్ళాము. అలాగే ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు అమ్మవార్లతో చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయన్నమాట. అలాగే ధ్వజస్తంభం కూడా చాలా పొడవుగా చాలా అందంగా ఉంది. మనకు ఈ ఇక్కడ ఈ టె ఈ టెంపుల్ వెనకాల మనకు వారాహి చలనచిత్రం అధినేత అయినటువంటి శ్రీ సాయి కొర్రపాటి గారు వారాహి చిత్ర ఫిలిం బ్యానర్కి అధినేత అనమాట. ఇక్కడ వారాహి ట్రస్ట్ అని కళ్యాణ మండపం కూడా ఉంది. ఆయన మనకి తెలుగులో ఈగ మూవీ మరియు అందాల రాక్షసి, ఊహలు గుసగుసలాడే లాడే వంటి మంచి మంచి సినిమాలు నిర్మించారు. చాలా అంటే ఆయన సొంత విలేజ్ అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. బళ్ళారికి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది బాలాజీ క్యాంపు. చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. బయట ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహం ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు కనిపిస్తుంది, చూపిస్తాను బయటకు వెళ్ళిన తర్వాత. కృష్ణశిలతో నూట ఎనిమిది నందులతో చాలా అంటే చాలా ప్లెజెంట్గా టెంపుల్ అంతా ఒక మంచి వైబ్ వస్తుందన్నమాట. భలే ఉన్నింది. మనకి ఈ టెంపుల్ విగ్రహ విగ్రహ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట రోజు సినిమా హీరో యష్ గారు, అలాగే డైరెక్టర్ రాజు ఎస్ఎస్ రాజమౌళి గారు ఫ్యామిలీతో పాటు వచ్చారనమాట. చూసారా పక్కన అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. శివాలయం అన్నమాట ఇది. చాలా పీస్ఫుల్గా చాలా విశాలంగా ఉందన్నమాట టెంపుల్ అంతా. వెనుక వెనుక వైపు కళ్యాణ మండపం కూడా ఉంది. చూసారా బయట అన్నమాట. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్, చాలా విగ్రహం అన్నమాట, పెద్దది, చాలా బాగుంది. ఇది కూడా కృష్ణశిలతోనే ఏర్పాటు చేశారు. ఆలయం పక్కనే కోనేరు ఉందన్నమాట. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కోనేరు, అది కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుందన్నమాట. ఇది ఫ్రంట్ వ్యూ అన్నమాట టెంపుల్ది. చూసారా ఎంత బాగుందో, అక్కడే ఉండిపోవాలనిపించింది. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట టెంపుల్ అయితే, చాలా చాలా బాగుంది. ఇంకా మీకు టెంపుల్కి అడ్రస్ పూర్తిగా చూపిస్తాను. శ్రీ అమృతేశ్వర దేవాలయము, బాలాజీ క్యాంపు, బళ్ళారి జిల్లా అని ఉంటుంది. మీరు కావాలంటే చూడొచ్చు, పాస్ చేసి చూపిస్తాను నేను అడ్రస్ అంతా. మంచి మంచి మొక్కలు వాటన్నిటితో చాలా బాగా ఇదిగా ఉందన్నమాట. ఇక్కడ నవగ్రహాలు కూడా నవగ్రహాలని కూడా ప్రతిష్ఠించారు. చాలా బాగుంది. నవగ్రహాలు, నాగులు ప్రతి ఒక్కటి చాలా బాగా చేశారు. ఆయన త్రీ ఇయర్స్ ఈ టెంపుల్ కోసమే ఆ సినిమా అంతా వదిలేసి త్రీ ఇయర్స్ కష్టపడ్డారంటే ఈ టెంపుల్ని ఇలా తయారు చేయడానికి చాలా బాగా కట్టించారనమాట.
ఇది టెంపుల్ ఓవర్ వ్యూ అండి. ఇది బయట రోడ్, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మీకు బళ్ళారి తాలూరు రోడ్ అంటారు, ఆ రోడ్లోనే ఉంటుంది టెంపుల్ అనమాట. మీరు పాస్ చేసి చూసుకోండి, అడ్రస్ టైమింగ్స్ ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేశారు. ఇక్కడ చూసారా, కోనేరు అండర్ కన్స్ట్రక్షన్, చాలా బాగుంది చూడండి. మధ్యలో శ్రీకృష్ణుని విగ్రహం పెట్టారు. ఇది టెంపుల్ అవుట్ వ్యూ అనమాట. నేను తర్వాత టెంపుల్ స్కై వ్యూ కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఈసారి వెళ్ళిన మళ్ళీ వెళ్తాను మా ఊరికి వెళ్ళినప్పుడు. మా ఊరికి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది టెంపుల్. చూసారా, స్కై వ్యూ వస్తుంది, ఎంత బాగుందో. నేను ఇది వేరే ఇన్స్టాగ్రామ్ పేజ్లో నుంచి తీసుకొని మీకోసం యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఆ టెంపుల్లోకి వెళ్ళగానే ఒక రకమైన వైబు, చాలా చాలా బాగుంది, అందంగా ఉంది దేవాలయం అయితే. ఇంతేనండి ఈ video. Thanks for watching Shanthi's life style two four six. Please నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Shanti.